ంట్రోడక్షన్ హెలో ఫ్రెండ్స్ వెల్కమ్ బ్యాక్ టు అవర్ ఇంగ్లీష్ వకాబ్యులరీ లెసన్ టుడేస్ వర్డ్ ఇస్ అబెట నమస్కారం మిత్రులారా ఈ రోజు మనం నేర్చుకోవబోయే పదం అబెటర్ వర్డ్ మీనింగ్ అండ్ అబెటర్ మీన్స్ అ పర్సన్ హూ హెల్ప్స్ ఆర్ ఎన్కరేజెస్ సమ్వన్ యూజువలీ ఇన్ డూయింగ్ సమ్థింగ్ రాంగ్ ఆర్ ఇల్లీగల్ అబెట అంటే తప్పు పనిలో లేదా నేరంలో తోడ్పడేవాడు సహకరించేవాడు ఎగ్జాంపుల్ హీ వాజ్ అరెస్టెడ్ ఇస్ అండ్ అబెటర్ ఇన్ ద క్రైమ్ అతనిని నేరంలో సహాయకుడిగా అరెస్టు చేశారు సినమ్స్ ఆఫ్ అబెటర్ ఒకటి అసిస్టెంట్ సహాయకుడు పర్సన్ హూ హెల్ప్స్ ఇన్ వర్క్ పనిలో సహాయం చేసే వ్యక్తి ఎగ్జాంపుల్ హీ ఇస్ మై పర్సనల్ అసిస్టెంట్ అట్ వర్క్ అతను నా ఆఫీసు సహాయకుడు రెండు అకంప్లస్ సహనేరస్తుడు అ పర్సన్ హూ హెల్ప్స్ ఇన్ క్రైమ్ నేరంలో భాగస్వామి ఎగ్జాంపుల్ ద థీఫన్ హిజ్ అకంప్లస్ ఎస్కేప్ట్ దొంగ మరియు అతని సహనేరస్తుడు పారిపోయారు మూడు కాలీగ్ సహోద్యోగి అ పర్సన్ హూ వర్క్స్ విత్ యూ నీతో పాటు పనిచేసే వ్యక్తి ఎగ్జాంపుల్ షీ హిజ్ మై కాలీగ్ ఇన్ ద కంపెనీ ఆమె నా కంపెనీలో సహోద్యోగి నాలుగు అసోసియేట్ భాగస్వామి సహచరుడు అ పర్సన్ కనెక్టెడ్ ఇన్ వర్క్ బిజినెస్ అ సమ్ టైమ్స్ క్రైమ్ పనిలో వ్యాపారంలో లేదా నేరంలో సంబంధమున్న వ్యక్తి అగ్జాంపుల్ ఒకటి హీఈస్ మై బిజినెస్ అసోసియేట్ అతను నా వ్యాపార భాగస్వామి అగ్జాంపుల్ రెండు హీఈస్ అ నోన్ అసోసియేట్ ఆఫ్ ద క్రిమినల్ అతను ఆ నేరస్తుడి సహచరుడు ఆంటెనమ్స్ ఆఫ్ అబెటర్ ఒకటి అపోనెంట్ ప్రతిద్వంద్వి Person who opposes in sports or debate. Kreedalo, Vadanalo Yedruga Niliche Vyakti. Example, he defeated his opponent in the match. Atanu Tana Pratidwandvini matchlo Odin Chadu. Rendu. Adversary Satruvu, Virodhi. A strong enemy in war or fight. Yudhamlo Leda Gharshanalo Balamaina Satruvu. Example, India faced a tough adversary in the war. భారతదేశం యుద్ధంలో బలమైన శత్రువును ఎదుర్కొంది మూడు అంటాగెనెస్ట్ ప్రతి నాయకుడు అ విలన్ మెయిన్ ఎనిమీ ఇన్ స్టోరీ ఆర్ మూవీ సినిమాలో లేదా కథలో ప్రతి నాయకుడు ఎగ్జాంపుల్ ఇన్ ద మూవీ ది ఎంటాగెనిస్ట్ వాజ్ వెరీ పవర్ఫుల్ సినిమాలో ప్రతి నాయకుడు చాలా శక్తివంతంగా ఉన్నాడు నాలుగు రైవల్ పోటీదారుడు అ కంపెటిటర్ ఇన్ ఎగ్జామ్స్ స్పోర్ట్స్ అ బిజినెస్ పోటీలో లేదా పరీక్షలో ఎదురుగా ఉన్న పోటీదారుడు ఎగ్జాంపుల్ షీ ఇస్ మై మెయిన్ రైవల్ ఇన్ ది ఎగ్జామ్ ఆమె పరీక్షలో నా ప్రధాన పోటీదారిని క్విక్ రీక్యాప్ ఇంగ్లీష్ ప్లస్ టెలుగు అసిస్టెంట్ సహాయకుడు పాజిటివ్ హెల్ప్ అకంప్లస్ సహనేరస్తుడు నెగటివ్ హెల్ప్ ఇన్ క్రైమ్ కాలేజ్ సహోద్యోగి వర్క్ పార్ట్నర్ అసోసియేట్ భాగస్వామి business or crime link opponent pratidwandi sports or debate adversary shatru war or enemy antagonist pratinayakudu, villain in story rival potidarudu, competition closing so friends that's all about today's word a better use it carefully because it usually refers to someone helping in a crime don't forget to like share ండ్ సబ్స్క్రైబ్ ఫర్ మో వకాబ్యులరీ లెసన్స్ మిత్రులారా ఈరోజు మన పదం అబ్బెట గురించి ఇంతే ఇది ఎక్కువగా నేరంలో తోడ్పడేవాడికి వాడతారు కాబట్టి జాగ్రత్తగా వాడాలి మరిన్ని పదాల కోసం లైక్ షేర్ సబ్స్క్రైబ్ చేయండి